అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. వాళ్ళ twenty first November Thursday international మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ చూద్దాం. So first news, first international market సంగతి పక్కన పడేస్తే గౌతమ్ అదానీ మీద న్యూయార్క్లో ఒక అతిపెద్ద ఫ్రాడ్ బ్రైబరీ కేసు నమోదైంది. ఇండియాలో దాదాపుగా రెండు వందల యాభై మిలియన్ డాలర్ల మేర గవర్నమెంట్ అఫీషియల్స్కి ఆయన బ్రైబరీ అంటే లంచాలు చెల్లించి సోలార్ ఎనర్జీ కాంట్రాక్ట్స్ దక్కించుకున్నారని చెప్పి న్యూయార్క్ కోర్టులో ఒక కేసు దాఖలైంది. Gautam Adani was indicted in New York federal court with other defendants in connection to an alleged multi billion dollar fraud and bribery case. Lucrative solar ఎన సప్లై కాంట్రాక్ట్స్ని భారత ప్రభుత్వం నుంచి తీసుకోవడానికి ఆయన రెండు వందల యాభై మిలియన్ డాలర్లు ఖర్చు చేశారు అని చెప్పి యుఎస్ ఇన్వెస్టర్స్, ఎందుకు అమెరికాలో న్యూయార్క్లో ఈ కేసు నమోదైంది, ఆయనతో పాటు మరొక ఆరుగురి మీద కేసు నమోదైంది అంటే, సో ఈ ఇలాంటి పత్రాలు అంటే ఈ బ్రైబరీకి సంబంధించి సో ఇంటర్నేషనల్ మార్కెట్స్లో ఇంటర్నేషనల్ కంపెనీస్లో ఎలా ఉంటుందంటే, సో ఏదైనా బ్రైబరీ చేసినా లేకుంటే గవర్నమెంట్ అఫీషియల్స్కి లాబింగ్లో డబ్బులు ఖర్చు చేసినా కూడా వాటన్నిటిని కూడా అక్కడ నమోదు చేయాల్సి ఉంటుంది, మెన్షన్ చేయాల్సి ఉంటుంది. బట్ అందరూ బిజినెస్సే చేసేది, సో వాళ్ళకి తెలియకుండా జరిగేది ఏం కాదు. బ్రైబ్ లేకుండా వ్యాపారం చే చేయటం అనేది సో సాధ్యమయ్యే పని కాదు. బట్ గౌతమ్ అదాని ఇండియాలో ఉండి కూడా రెండు వందల యాభై మిలియన్ డాలర్ ఖర్చు చేశాడు అనేది ఒక ఆశ్చర్యకరమైన విషయం. బట్ ఏదైనా సరే ఇలా రెండు వందల యాభై మిలియన్ డాలర్లు ఖర్చు చేసి రెండు బిలియన్ డాలర్ల మేర ఆయన ప్రాఫిట్స్ని సంపాదించుకున్నారు. తమకి తప్పుడు పత్రాలు చూపించారు నిధులు సమీకరణలో భాగంగా అని చెప్పి యుఎస్ కోర్టులో కేసు దాఖలైంది, కేసు నమోదైంది. సో మేబీ కొద్దో గొప్ప ఇంపాక్ట్ ఇవాళ అదాని గ్రూప్ స్టాక్స్లో ఉండే ఛాన్సెస్ అయితే ఉంది. ఇక్కడ సెక్యూరిటీస్ ఎక్స్చేంజ్ కమిషన్లో కేసు దాఖలు అయ్యాయి అంటే సో వాటి మీద కొద్దిగా ఏ మాత్రమైనా సమాచారం బయటికి వస్తే దాని మీద తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. కొద్దిగా మేబీ అదాని గ్రూప్ స్టాక్స్లో ఇవాళ నెగిటివిటీ ఉండే ఛాన్సెస్ అయితే అధికంగా ఉన్నాయి. బట్ హిండెన్బర్గ్ రిపోర్ట్ వచ్చినప్పుడు కూడా చాలా వేగంగా వీళ్ళు బయటపడ్డారు. సో గతంలో ఇందాని హిండెన్బర్గ్ ఇచ్చిన రిపోర్ట్కి ఇది కొద్దిగా ఊతం ఇచ్చినట్టు అవుతుంది. ఇక్కడ నిన్న ఏదైతే ఎన్డీఏకి భారీ మెజారిటీ అటు మహారాష్ట్రలో జార్ఖండ్లో వచ్చిందో అది ఇవాళ మార్కెట్కి వాస్తవానికి ఒక మేజర్ సపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. బట్ దాన్ని పేరప్ చేస్తూ దాన్ని వ్యతిరేకంగా ఇవాళ అదాని న్యూస్ ఏమన్నా ఇంపాక్ట్ చూపిస్తుందేమో చూడాలి. మహారాష్ట్రలో ఎన్డీఏకి నూట యాభై సీట్లు, చాణక్య స్ట్రాటజీస్ దాదాపు నూట యాభై రెండు నుంచి నూట అరవై, majority of the exit polls అన్నీ కూడా ఎన్డీఏకి మద్దతు మహారాష్ట్రలో రాబోతోంది అన్నట్టుగా ఒక సంకేతాన్ని ఇచ్చాయి. దీనికి తోడు అటు జార్ఖండ్లో కూడా Majority of the seats N D A దక్కించుకునే అవకాశాలు ఉన్నాయన్నట్టుగా కూడా సంకేతాన్ని ఎగ్జిట్ పోల్స్ ఇచ్చిన తరుణంలో ఇది మార్కెట్స్కి ఊతమిచ్చే అంశం. ఎందుకంటే మహారాష్ట్ర అతిపెద్ద రాష్ట్రం, వాణిజ్య వాణిజ్యపరంగా చాలా ప్రాముఖ్యత ఉన్న రాష్ట్రం కాబట్టి ఈ రాష్ట్రంలో బీజేపీ పాగా వేసి ఎన్డీఏ పాగా వేస్తే మరింత వాళ్ళకి మద్దతు, మరింతగా వాళ్ళకి ప్రోత్సాహం ఉండే అవకాశం ఉంది. సో ఈ న్యూస్ ఎస్ఈసి ఛార్జెస్ గౌతమ్ అదానీ మీద, మరొక ఏడుగురి మీద ఈ బ్రైబరీ ఫ్రాడ్ న్యూస్ దీన్ని కొద్దిగా పేరప్ చేసే అవకాశం ఉన్నట్టుగా కూడా ఇక్కడ మనం భావించాలి. ఇవి పక్కన పెడితే నిన్న అమెరికన్ మార్కెట్స్లో కొద్దిగా మనకి Nasdaq zero point one percent మేర నీరసించింది. ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ ఫ్లాట్గా ముగియగా డౌజోన్స్ పాయింట్ మూడు రెండు శాతం మేర లాభాలతో ముగిసింది. ఎన్విడియా ఆశించిన స్థాయిలో రిజల్ట్స్ ఇవ్వకపోవడం అనేది కొద్దిగా చిప్ అండ్ టెక్నాలజీ రిలేటెడ్ ఇండస్ట్రీకి నెగిటివ్ న్యూస్గా చూడాలి. ఏషియన్ మార్కెట్స్లో as of now Hong Kong quarter percent మేర నష్టాలతో ట్రేడ్ అవుతుండగా షాంఘై ఫ్లాట్గా ట్రేడ్ అవుతుంది. నికాయ్ ఒక శాతం వరకు నష్టాలతో ట్రేడ్ అవుతుంది. Gold two thousand six seventy dollars దగ్గర ట్రేడ్ అవుతుంది. ఆయిల్ సెవెంటీ త్రీ డాలర్స్ దగ్గర ట్రేడ్ కావడం మనం చూస్తున్నాం. Bitcoin first time ninety four thousand dollars మార్క్ని cross చేసి దాదాపు నైంటీ ఫైవ్ థౌసండ్ డాలర్స్ దగ్గర as of now bitcoin trade అవుతూ వస్తుంది. సో ఇవి ప్రధానంగా ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న అప్డేట్స్. ఇక స్టాక్స్ పరంగా ఒకసారి చూసే ముందు వరుసగా ముప్పై ఆరవ సెషన్లో కూడా ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ మన మార్కెట్స్ నుంచి నిధులను ఉపసంహరించుకునే ప్రయత్నమే చేశారు. నిన్న three thousand four eleven crores worth of స్టాక్స్ని వాళ్ళు సెల్ చేయగా domestic institutional investors two thousand seven eighty four crores worth of స్టాక్స్ని by చేశారు. టాటా పవర్ చెందిన సబ్సిడరీ కంపెనీ స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ కుదుర్చుకుంది డ్రుక్ గ్రీన్ పవర్ కార్పో అన్న కంపెనీతో. భూటాన్లో దాదాపు ఐదు వేల మెగావాట్లకు సంబంధించిన ఒక ప్రాజెక్ట్ ఏర్పాటు చేయడానికి ఒప్పందం కుదుర్చుకున్నారు. పిఎస్పి ప్రాజెక్ట్స్లో అదాని గ్రూప్ కంపెనీలు వాటా తీసుకున్న సంగతి తెలుసు. ఆల్రెడీ మొన్నే మనం న్యూస్ చూసాం. ఎన్ఎల్సీ ఇండియా దాదాపు మూడు వేల ఏడు వందల ఇరవై కోట్ల రూపాయల మేర వివిధ రెన్యూబుల్ ఎనర్జీ ప్రాజెక్ట్స్లో నిధులను ఖర్చు చేయబోతోంది, పెట్టుబడులు పెట్టబోతోంది. J S W Energy declared as preferred bidder for the Kodli mineral block in Goa. అదొకటి. భారతీ ఎయిర్టెల్ నోకియాకి ఫైవ్ జీ ఎక్స్టెన్షన్ డీల్ని ఇచ్చింది. అండ్ ఇంకోటి టెలికామ్ రిలేటెడ్ కంపెనీస్కి ఒక పాజిటివ్ న్యూస్ సుప్రీంకోర్టు నుంచి వచ్చింది. దాని గురించి కూడా మనం తర్వాత మాట్లాడుకుందాం. గార్డెన్ రీచ్ షిప్ బిల్డర్స్కి వెస్ట్ బెంగాల్ నుంచి పదమూడు హైబ్రిడ్ ఫెర్రీస్ నిర్మాణం కోసం రెండు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయల మేర కాంట్రాక్ట్ దక్కింది. ఓకే, మెడిప్లస్లో పూణేలో ఒక ఆరు డ్రగ్ లైసెన్స్ స్టోర్కి సంబంధించిన డ్రగ్ లైసెన్స్ని అక్కడి అధికారులు సస్పెండ్ చేశారు. ఓకే, సో మేజర్గా ఇది న్యూస్. స్టాక్స్ పరంగా చూసినట్టయితే ఇంకో కొన్ని స్టాక్స్ పరంగా కూడా చూద్దాం. Vedanta Fitch rating has maintained B minus B negative rating for Vedanta.
Okay, U P L and Alpha Wave Global announced the signing agreements under which Alpha Wave Global మూడు వందల యాభై మిలియన్ డాలర్ల మేర అడ్వాంటాలో వాటా కొనుగోలు చేయబోతోంది. ఇది యూపీఎల్కి చెందిన సబ్సిడరీ సంస్థ. కోల్కతాలో దాదాపు యాభై మూడు ఎకరాల స్థలాన్ని గోద్రేజ్ ప్రాపర్టీస్ తీసుకుంది. దీని ద్వారా దాదాపు ఐదు వందల కోట్ల రూపాయల వరకు రెవెన్యూ ఎస్టిమేట్ అంచనాలు అయితే ఉన్నాయి. గాడ్ఫ్రే ఫిలిప్స్ ముప్పై ఐదు రూపాయల మధ్యంతర డివిడెంట్ని అనౌన్స్ చేసింది. U S F D A form four eighty three ఇచ్చింది సెవెన్ అబ్జర్వేషన్స్తో డాక్టర్ రెడ్డిస్ చెందిన బొల్లారం ప్లాంట్లో. ఇది కొద్దిగా ఫామ్ ఫోర్ ఎయిటీ త్రీలో అబ్జర్వేషన్స్ ఏ స్థాయిలో ఉన్నాయన్నది కూడా కొద్దిగా ఇంపార్టెంట్. సో ఇవి ప్రధానంగా వార్తలు. And U B S joins Goldman Sachs, దాదాపుగా మూడు వేల డాలర్ల వరకు గోల్డ్ వెళ్ళే అవకాశం ఉంది అన్నట్టుగా కూడా గోల్డ్ మ్యాన్ సాక్స్ అలాగే యూబీఎస్ అంచనా కడుతున్నాయి. మేబీ ఇక్కడి నుంచి కూడా కొద్దిగా గోల్డ్లో అప్సైడ్ ఉండవచ్చు because of geopolitical tensions అన్నది gold man socks and UBS చెప్తున్నమాట. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో ఆంధ్రప్రదేశ్ పోర్టుకి అరవై వేల కోట్ల రూపాయలతో బీపీసీఎల్ మేజర్ అనౌన్స్మెంట్ ఈ నెలాఖరికల్లా రాబోతోంది. సో ఎంతో కాలం నుంచి కేంద్ర ప్రభుత్వం పదేళ్ల క్రితం వచ్చిన ప్రామిస్ ఇది చంద్రబాబు నాయుడికి, ఏపీ ప్రభుత్వానికి గతంలో కేంద్రం ఇచ్చిన ప్రామిస్, దాన్ని ఇప్పుడు ఎట్టకేలకు కళ్ళ ముందు ప్రాజెక్ట్ సాకారం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అండ్ ఇవాళ నోయల్ టాటా గారు టాటా సన్స్లో అధికారికంగా పూర్తి స్థాయి బాధ్యతలు చేపట్టబోతున్నారు. అలాగే Axis bank KIMS Asian stock ఐడియాస్లో ప్రధానంగా ఉన్న హెచ్ఎస్బిసి గ్లోబల్ రీసెర్చ్ పన్నెండు యాక్షనబుల్ స్టాక్స్లో యాక్సిస్ బ్యాంక్ అండ్ కిమ్స్ ఉన్నాయి. యాక్సిస్ బ్యాంక్కి పదమూడు వందల యాభై రూపాయలు, కిమ్స్కి ఆరు వందల డెబ్బై రూపాయలు టార్గెట్ ప్రైస్ ఇస్తుంది H S B C global research. Fewer stocks suffer deeper cuts in the current sell off. Majority of the ఇది వచ్చినప్పుడు, అంటే మెజారిటీ ఆఫ్ the crisis వచ్చినప్పుడు, అంటే except Covid most of the సినారియోస్లో అన్నింటిలో కూడా పది నుంచి పదకొండు శాతం మేర మాత్రమే నిఫ్టీ కరెక్ట్ అవుతూ వచ్చింది. సో ఈసారి కూడా మనం చూడాలి, యాజ్ ఆఫ్ నో అయితే పది శాతం దాకా సెల్ ఆఫ్ మనకు కనిపించింది. తర్వాత తర్వాత మెజారిటీ ఆఫ్ the moves అన్నీ కూడా టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ లోపే ఉంది. ఇక్కడ కొద్దిగా బ్రేక్ తీసుకునే అవకాశాలు ఉన్నాయన్నట్టుగా కూడా మనం చూడవచ్చు. అండ్ ఇలాంటి సినారియోస్ వచ్చినప్పుడు మిడ్ క్యాప్ ఇండెక్స్లో కూడా గరిష్టంగా పది నుంచి పదిహేను శాతం, స్మాల్ క్యాప్ ఇండెక్స్లో కూడా మ్యాక్సిమం ఇరవై శాతం వరకు కరెక్షన్ అయితే చూసాం. సో అంత మెజారిటీ ఆఫ్ the ప్యానిక్నెస్ వచ్చినప్పుడు మాత్రమే ఇలాంటి సిచ్యుయేషన్ కనిపించింది. అండ్ అఫ్లియంట్ ఇన్వెస్టర్స్ ఆల్సో, అంటే మనలాంటి చిన్న రీటైల్ ఇన్వెస్టర్సే కాకుండా భారీ పోర్ట్ఫోలియోలు నిర్వహించుకుంటున్న అతిపెద్ద ఇన్వెస్టర్స్ కూడా ఈసారి సెల్ ఆఫ్లో గట్టి ఇంపాక్ట్ని చూశారన్నట్టుగా కూడా ఒక వార్త. అలాగే రాధాకృష్ణ దమాని గారు పద్దెనిమిది శాతం మేర, జుంజున్వాలా ఫ్యామిలీ దాదాపు పదకొండు శాతం మేర కూడా నష్టాలని చవి చూశాయి, పోర్ట్ఫోలియోస్లో వీక్నెస్లు చూశాయన్నట్టు కూడా ఒక వార్త. Supreme Court allows telcos to claim credit for excise duties paid and infra. So infra మీద పే చేసిన ఎక్సైజ్ డ్యూటీస్ని క్రెడిట్ క్లెయిమ్ క్రెడిట్ని క్లెయిమ్ చేసుకోవచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు ఒక తీపి వార్త వాళ్ళకి చెప్పింది. దీంతో వెయ్యి కోట్ల రూపాయల వరకు టెలికాం కంపెనీస్ బెనిఫిట్ తీసుకునే అవకాశం ఉంది. Zomato bags fifty eight percent of food delivery market, Blinkit tops quick commerce. So Zomato అటు ఫుడ్ డెలివరీలో యాభై ఎనిమిది శాతం మేర మార్కెట్ వాటాను తీసుకుంది. బ్లింకిట్ కూడా క్విక్ కామర్స్లో మెజారిటీ వాటాను తీసుకోగలిగింది. సో ఇది వీటికి ఒక majority of the positive positive న్యూస్గా చెప్పుకోవచ్చు జొమాటోకి. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో unchecked inflation can hurt real economy prospects. R B I report ప్రకారం ఈ హై ఫుడ్ ప్రైజెస్ అనేది ఇన్ఫ్లేషన్ని పెంచుతున్నాయి. సో దీన్ని కనుక కట్టడి చేయకపోతే ఓవరాల్గా ఎకానమీ మీద కూడా ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉన్నట్టుగా కూడా ఆర్బీఐ రిపోర్ట్ చెప్తుంది. నిన్న మహారాష్ట్ర ఎన్నికల్లో నలుగురు ప్రముఖులు ఓటేసిన దీన్ని. అలాగే sectors in overdrive, some stuck in neutral. ఇక్కడ ఒక్కొక్క ఒక్కొక్క సెక్టార్లో కొన్ని కొన్ని స్టాక్స్ బాగా పర్ఫామ్ చేసిన వివరాల్ని డీటెయిల్డ్గా ఇచ్చారు. ఆసక్తి ఉన్న వాళ్ళు బిజినెస్ స్టాండర్డ్ చూడండి, లేదంటే ఒకసారి దీన్ని పాస్ చేసుకుని కూడా మీరు చూడవచ్చు. లైక్ ఆటోమోటివ్లోకి వస్తే టాటా మోటార్స్ రెవెన్యూ మూడు పాయింట్ ఏడు శాతం మేర క్షీణించింది, నెట్ ప్రాఫిట్ పదకొండు శాతం మేర క్షీణించింది. ఇందులో మహీంద్రా అండ్ మహీంద్రా రెవెన్యూస్ పది శాతం మేర పెరగగా నెట్ ప్రాఫిట్ ముప్పై ఐదు శాతం మేర పెరిగింది. సంవర్ధన మదర్ రెవెన్యూస్ పంతొమ్మిది శాతం మేర పెరగగా ప్రాఫిట్స్లో జంప్ అయితే చూసాం. అలాగే క్యాపిటల్ గూడ్స్లో L and T twenty percent revenues పెంచుకోగలిగింది, net profit ఐదు శాతం మేర అప్సైడ్ పొటెన్షియల్ చూసాం. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ రెవెన్యూస్ ఆరు శాతం మేర పెరగగా మిగిలిన ఇరవై రెండు శాతం మేర నెట్ ప్రాఫిట్స్లో జంప్ కనిపించింది. అలాగే ఎన్టీపీసీ, టాటా పవర్ నెగిటివ్ రిజల్ట్స్ని ఇవ్వడం, ఇలా ఒక్కొక్క సెక్టార్లో ఏ కంపెనీస్ బాగా పాజిటివ్గా పనిచేశాయి, ఏ కంపెనీస్ నెగిటివ్గా రిజల్ట్స్ని అనౌన్స్ చేశాయన్న వివరాల్ని ఇక్కడ కూలంకుషంగా మెన్షన్ చేసి డీటెయిల్డ్గా ఇచ్చారు. ఆసక్తి ఉన్న వాళ్ళు కొద్దిగా వీటిని పాస్ చేసుకొని మీరు ఇన్ డీటెయిల్డ్గా చదువుకోవచ్చు, లేదా బిజినెస్ స్టాండర్డ్లో కూడా డీటెయిల్డ్గా ఉంది. లేదంటే టెలిగ్రామ్లో మేబీ టెన్ టెన్ థర్టీ తర్వాత ఇది పెడతాను, ఒకసారి ఆసక్తి ఉంటే టెలిగ్రామ్కి లాగిన్ అయ్యి మీరు అందులో చూడండి. వోల్టాస్ వెల్ ప్లేస్డ్గా ఉంది ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్లో, మార్కెట్ షేర్ కూడా పెంచుకునే ప్రయత్నం చేస్తుంది. కరెక్షన్స్లో వోల్టాస్ని బై చేయవచ్చు అనేది వివిధ బ్రోకింగ్ కంపెనీస్ చెప్తున్నమాట. స్మాలర్ టౌన్స్ అంటే సిప్ అకౌంట్స్ ఓపెనింగ్లో పెద్ద కంపెనీల పెద్ద నగరాల కంటే చిన్న నగరాలు బీ థర్టీ నగరాలు వాటా నలభై రెండు శాతం మేర ఉంది అన్నట్టుగా కూడా ఒక మేజర్ న్యూస్. అంటే టూ టైర్ త్రీ టైర్ సిటీస్లో మెజారిటీ వాళ్ళకి మార్కెట్ మీద ఆసక్తి పెరుగుతుంది, సిప్స్ అక్కడి నుంచి బాగా చేస్తున్నారు అనేది ఒక వార్త. And Lemon Tree Hotels from its lows this month stock దాదాపుగా ఫైవ్ పర్సెంట్ దాకా పెరిగింది, మంచి పర్ఫార్మెన్స్ కనబరిచింది. రాబోయే రోజుల్లో discretionary spending and demand tailwinds ని తట్టుకొని ఈ స్టాక్ నిలబడే అవకాశం ఉంది. లాంగ్ రన్లో స్టాక్ పనితీరు బాగా ఉండవచ్చు లెమన్ ట్రీ హోటల్స్ అనేది బ్రోకింగ్ కంపెనీ హెచ్డిఎఫ్సి సెక్యూరిటీస్ చెప్తున్నమాట. సో ఇవి ప్రధానమైన వార్తలు. సో మేబీ అదాని గ్రూప్ స్టాక్స్లో ట్రేడ్ చేయాలనుకున్న వాళ్ళు కొద్దిగా అప్రమత్తంగా ఉండండి. ఇనిషియల్ నేచర్ రియాక్షన్స్ ఉంటాయి. నిన్న నిన్న వచ్చిన ఎందుకంటే హాలిడే తర్వాత మార్కెట్ ఓపెన్ అవుతుంది, ఆ మార్కెట్ అడ్జస్ట్మెంట్స్ అవ్వాలి. అట్ the same time నిన్న వచ్చిన ఎగ్జిట్ పోల్స్ కూడా పాజిటివ్గా తీసుకుంటాయి. కొద్దిగా అదాని వచ్చిన స్టాక్స్ ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి సో న్యూస్లో చాలా ఎక్కువగా ఉంది. ట్రేడర్స్ కొద్దిగా అప్రమత్తంగా ఉండడం మంచిది ఇవాళ. సో ఇవి ప్రధానంగా వార్తలు. Thank you so much. Have a great day.